హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, మరో మట్టి దీపపు వెలుగుని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. మూడు వందల అరవై ఆరవ మట్టి దీపం. ఇది కూడా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనే గీతావాక్యంతోనే ప్రారంభిస్తున్నాను. గీతాచార్యుడు పుణ్యం నశిస్తే మళ్ళీ మర్త్యలోకానికి వస్తావు కాబట్టి పాప పుణ్యాలను కూడా దాటి నిష్కామ కర్మం చెయ్యి అని చెప్తాడు. దీనికి అనువర్తనగా మీకు అంశాన్ని వివరిస్తానండి. నూరు అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యంతో స్వర్గంలో స్వర్గంలో సభ్యుడవడం కూడా కాదు, స్వర్గంలో ఇంద్ర పదవిని పొందిన నహుషుడు అధికార మదంతో ఇంద్ర సింహాసనంతో పాటు ఇంద్రాణి అయిన శచీదేవిని కూడా కోరతాడు. కామ కాముకుడై సప్త ఋషుల చేత పల్లకీ మోయించి శాపగ్రస్తుడై భూమిపై కొండ శిలువై పడి వేల ఏళ్ల తర్వాత భీముని చుట్టి బంధించి ధర్మజుని ప్రశ్నలడిగి జవాబులు పొంది శాప విముక్తుడవుతాడు. పాము అజగర జన్మ ఎంత భయంకరమైనదంటే సృష్టిలో అన్ని ప్రాణులకి తినడం ఒక వరం, ఆనందకరం. ఆకలి లేకపోవడం బాధ, ఆకలి తీరకపోవడము బాధే. పాములకి కొండ సిలువలకి తినడం మహాబాధాకరం. ఎందుకంటే ఆహార జంతువుని అవి చీల్చుకుని ముక్కలు చేసుకుని తినలేవు. ఏక మొత్తంగా గోళ్ళు, వెంట్రుకలు, గిట్టలు, కొమ్ములతో సహా మింగాలి. అది అరిగే వరకు మాంద్యంతో బ్రతుకుతాయి. తినేటప్పుడు నోరు చీరుకుపోయే బాధ. బా అందుకు ఆ బాధకి బాగా ఆకలి వేసే వరకు ఆహార అన్వేషణ మొదలు పెట్టవు. తినేటప్పుడు ఆకలి బాధే, ఆకలి తీర్చుకోవడము బాధే, అరిగే వరకు బాధే. అంటే జీవితంలో నిత్యము బాధే అన్నమాట. అలాంటి చోట ఇంద్ర పదవి నుండి అజగర జన్మకి, కొండ శిలువ జన్మకి జారిపోవడం అంటే ఒక్కసారిగా పుణ్యమంతా హరించుకుపోయిందన్నమాట. తపస్సంపన్నుడైన అగస్త్యుని శాపం రీత్యా. ఇది ఎలాంటిదంటే మన బ్యాంక్ అకౌంట్లోని డబ్బు మనం ఏదో మెసేజ్ని క్లిక్ చేస్తే ఒక్క క్షణంలో హరించుకుపోతుంది చూసారా, అలాగా ఎవరో హ్యాక్ చేసి దోచినట్టు నహుషుని పుణ్యమంతా క్షణంలో హరింపబడింది, నిల్లైపోయింది. స్వర్గంలో ఇంద్ర పదవి నుండి తల్లక్రిందులుగా భూమి మీద పడి కొండ సిలువైపోయాడు. అందుకే సాధు మహాత్ముల్ని అవమానించడము, బాధించడము తగదు అంటుంది హిందూ జీవన విధానం. అలాంటి చోట ఇప్పుడు నేను అన్ అంటున్నా, నేను వీడియోలో చెప్తుంది నచ్చకపోతే ఒక a single click is enough to avoid my to skip my video. బదులుగా అసలు ప్రయత్నపూర్వకంగా వచ్చి ఇర్రె ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the content లమ్లు ముమ్ములు తిడతారే, ఏ పాముల జన్మ ఎత్తుతారో వాళ్ళకే తెలియాలి. అందుకే సాధు మహాత్ముల్ని, పోనీ నీకైతే కీడు చేయనప్పుడు వాడు నీ పట్ల సాధువే కదా. సమాజానికి అతడు వాళ్ళు చెప్పింది నీకు నచ్చకపోయినా సరే నీకైతే వ్యక్తిగతంగా కీడు చేయనప్పుడు వాడు నీ పట్ల సాధువే. అలాంటి వాళ్ళని బాధిస్తే ఇదిగో నహుషుడే ఉదాహరణ. కాబట్టి సాధు హింస చెయ్యొద్దు, పరహింస చెయ్యొద్దు అంటుంది హిందూ జీవన విధానం. హిందే ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది Matha Ananthananda చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీపుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my channel. Thank you for watching.